హాయ్ హలో నమస్తే అందరికీ welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode one fifty two. నన్ను చూడొద్దు అని చెప్పి అంతా నువ్వే నాకు మిర్రర్లో చూపిస్తే ఎలానే అని నవ్వాడు రుద్ర. దాంతో వేద రుద్రనే కోపంగా చూస్తూ దొంగ సచ్చినోడు అని నోట్లోనే గొనుక్కుంటూ ఉంటుంది. అరే అన్నీ నువ్వే చూపించి మళ్ళీ నన్ను కోపంగా చూస్తే ఎలానే, అందుకే ఇక్కడ ఏదీ లేదు అని నేను చెప్పేది అని రుద్ర వేద తల మీద తట్టాడు. పో బావా నీకే సిగ్గులేదు అని వేద మిర్రర్ ముందుకు వెళ్ళింది తల దువ్వుకోవడానికి. రుద్ర కూడా నవ్వుకుంటూ ఆమె వెనకే వెళ్ళి ఆమెను వెనక నుండి హత్తుకొని ఆమె మెడ వంపులో మొహం దాచుకొని ఆమె మేని పరిమళాన్ని గాఢంగా పీల్చుతూ ఇంతకు ముందు కన్నా ఇంకా అందంగా తయారవుతున్నావే చూడు అని అన్నాడు భార్యని ముద్దుగా చూసుకుంటూ మిర్రర్లో. ఆహా అవునా అని అంది వేద. చాలా క్యూట్గా తయారవుతున్నావు, ముద్దొచ్చేస్తున్నావు తెలుసా అని కాస్త పైకి కనబడుతున్న ఆమె పొట్టని తడుముతూ రేపేనా హాస్పిటల్కి వెళ్ళేది అని గుర్తు చేశాడు రుద్ర. హా అవును బావా, రేపు కూడా వర్క్ ఉంది, ఆఫీస్కి వెళ్ళాలి అని పనులు పెట్టుకోకు, నాతో పాటు నువ్వు కూడా హాస్పిటల్కి వస్తాను అన్నావు గుర్తుందా అని అంది వేద. గుర్తుంది లేవే, వస్తాను పదా కిందికి వెళ్దాం, అయిపోయిందా అని అడిగాడు. హా ఒక నిమిషం అని ఆమె జుట్టుని క్లిప్లో బంధించి మొహానికి క్రీము పౌడర్ రుద్దుకున్నాక మొదటగా ఆమె బొట్టు పెట్టుకోవడంతో రుద్ర కుంకుమ తీసి ఆమె పాపిట్లో అలాగే నుదుటిన పెట్టి భార్య బుగ్గపై ప్రేమగా ముద్దు పెట్టుకుని వేద భుజం చుట్టూ చేయి వేసి కిందికి తీసుకెళ్లాడు. ఆ రోజు చరణ్ బాబు అన్నకన్నా ముందే ఆఫీస్కి వెళ్ళాడు. ఎందుకంటే ఆ రోజు త్వరగా పనులు ముగించుకొని సమీరాని కలవాలి అనుకున్నాడు. ఆ మ్యాటర్ ముందు రోజే సమీరాకి చెప్పాడు. ఆఫీస్కి వెళ్ళగానే సమీరా కాల్ చేయడంతో చెప్పవే ఎక్కడున్నావు అని అన్నాడు చరణ్. ఆఫీస్కి వచ్చేసా, వర్క్ చేస్తూ ఉన్నా, ఈవినింగ్ కలుద్దామని చెప్పావు కానీ ఎక్కడో చెప్పలేదు కదా, అందుకే కాల్ చేశానురా అని అంది సమీర. చెప్పను చూపిస్తానులేవే, ఈవినింగ్ వరకు వెయిట్ చేయి అని చరణ్ నవ్వుతూ ఉంటే సరే అని సమీరా కూడా కాల్ కట్ చేసింది. శౌర్యని తన రూమ్లో చూడగానే శ్రావణి పాప షాక్ అయ్యి షేక్ అవుతూ శౌర్య గారు మీరా అని నోరు కప్పలా తెరిచేసింది బెడ్ మీద నుండి లేచి నిలబడి. అవును మేడం, మీ ఫేస్ చూసి ఏదో చెప్పమన్నారు కదా, అందుకే మీ ఫేస్ చూసి దగ్గరుండి మరీ మీకు చెప్దామని వచ్చాను అని శౌర్య నవ్వుకుంటూ శ్రావణి దగ్గరికి అడుగులు వేస్తూ ఉంటే, శౌర్య గారు మీరు ఇలా డైరెక్ట్గా ఇంటికి వస్తారని తెలియక అలా వాగేశాను, కానీ మీరు ఇలా వచ్చి నన్ను షాక్ చేస్తారు అని నేను అనుకోలేదండి అని అంది శ్రావణి పాప అమాయకంగా. నువ్వు జోక్గా అన్నా నేను సీరియస్గా తీసుకున్నాను మేడం అని శౌర్య ఫోన్ తీసి బెడ్ పైన విసిరేసి మెల్లిగా ఆమె నడుము చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని, మా ఇంట్లో అంటే మిస్ అయ్యావు, నేను నీ దగ్గరికి రాలేను అనుకున్నావా, మీ ఇంటికి రాలేను అనుకున్నావా అని కళ్ళు ఎగరేశాడు శౌర్య.
మీరు ఇలాంటి పనులు చేస్తారని తెలిసి కూడా నేను మీతో ధైర్యంగా మాట్లాడతాను చూడండి, నన్ను నేను అనుకోవాలి. అసలే ఇంట్లో అమ్మ నాన్న ఉన్నారు. మనం ఇద్దరం రూమ్లో ఉంటే బాగోదండి. ఏదైనా ఉంటే బయటికి వెళ్ళి మాట్లాడుకుందామండి అని శ్రావణి పాప శౌర్యని బతిమలాడుతూ ఉంటుంది. ఉదయాన్నే జీవన్ స్టేషన్కి వెళ్తూ సారికాకి కాల్ చేశాడు. సారిక కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అని అంది. ఏంటే ఈ మధ్య మెసేజ్లు సరిగ్గా చేయట్లేదు, ఫోన్స్ సరిగ్గా చేయట్లేదు, ఏమైపోయావు? అరే నీకోసమే ఇక్కడ ఒకడు ఎదురు చూస్తూ ఉంటాడు అన్న స్పృహ నీకేమైనా ఉందా అని అడిగాడు మనోడు కాస్త బేస్ వాయిస్లో. ఆహా, నేను ఫోన్ చేయగానే మీరేదో నాతో ప్రేమగా మాట్లాడినట్టు, నేను ఫోన్ చేయగానే లిఫ్ట్ చేసి అదేదో నేను మెసేజ్ చేయగానే నాకు వెంటనే రిప్లై ఇచ్చినట్టు మాట్లాడకండి జీవన్ గారు, నాకు కాలుద్ది అని మన మేడం గారు కూడా కాస్త మాస్గానే రిప్లై ఇచ్చారు. నాకు కాలుద్ది అని సారిక కూడా కాస్త ఘాటుగానే సమాధానం ఇచ్చింది. ఆమె వాయిస్లో కోపానికి అలకకి జీవన్కి చిన్నగా నవ్వు వచ్చింది. అబ్బో మంచి వేడి మీద ఉంది కదా పాప, ఇప్పుడు నేనేం మాట్లాడినా నీకు కోపంగానే ఉంటుంది. ఇలా నేను కూడా కూల్ చేయలేనులే. ఇలా మాట్లాడితే నీకు ఇంకా ఎక్కువగా కోపం వస్తుంది కదా. ఈవినింగ్ అయి ఆఫీస్ అయిపోగానే డైరెక్ట్ హాస్టల్కి వెళ్ళకుండా నా కోసం వెయిట్ చేయి, నేను వచ్చి తీసుకెళ్తాను నిన్ను అని అన్నాడు జీవన్. ఏం అవసరం లేదు, నాకు మా హాస్టల్కి దారి తెలుసు. మీరు వచ్చి తీసుకెళ్తేనే ప్రతిరోజు నేనేం హాస్టల్కి వెళ్ళట్లేదు కదా. కాబట్టి మీరు నా కోసం మీ పనులన్నీ మానుకోవాల్సిన అవసరం లేదు. నాకు అసలు రావాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇక ఫోన్ పెట్టేయండి. అసలే మీరు బిజీ పర్సన్స్ కదా, మళ్ళీ మాకు ఫోన్ చేస్తే మీ టైం వేస్ట్ అయిపోతుంది అని సారిక కోపంగా కాల్ కట్ చేయగానే జీవన్ బాబుకి మ్యాటర్ చాలా సీరియస్గానే ఉంది అని అర్థమైంది. సారిక పాప చాలా వేడి మీద ఉంది అని. పాపం తను నిజంగానే రోజు మెసేజ్లు ఫోన్ చేయంది గడవదు సారికకి. అలా అని మనోడు వర్క్ మానేసి ఫోన్లు మెసేజ్లు చేస్తూ కూర్చోలేడు. ఓ నెల రోజుల ముందు సారిక ఫోన్లో మెసేజ్లో దొరకట్లేదు కదా అని ఇంటికి కూడా వచ్చింది. ఆమె ఇంటికి రావడం, అతడు బయటికి వెళ్ళడం ఒకేసారి జరిగాయి. ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చో, వన్ అవర్ వరకు త్వరలోనే వస్తాను అని చెప్పి పాపం సారిక ఆఫీస్ ఎగ్గొట్టి మరీ జీవన్ దగ్గరికి వస్తే ఆమెను ఇంట్లోనే కూర్చోబెట్టి అర్ధరాత్రి వరకు వస్తున్నా వస్తున్నాను అని వెయిట్ చేయించి ఆ రోజు కూడా రాలేదు జీవన్. దాంతో మెల్లిగా తను డ్రైవర్తో కలిసి హాస్పిటల్కి వెళ్ళిపోయింది ఆ రాత్రిపూట. మరి కనీసం నెక్స్ట్ డే కాల్ చేసి వర్క్ ఉందని చెప్పాడా అంటే అలా లేదు. మళ్ళీ ఆమె బల్పుకి ఆమె కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేయట్లేదు, మెసేజ్లు లేవు. జస్ట్ మె చిన్న మెసేజ్, సారీ చాలా అర్జెంట్ వర్క్ ఉంది అందుకే రాలేకపోయాను అని చెప్తే అయిపోద్ది కదా. ఇక మండదా మరి పాపకి. అందుకే ఇప్పుడు అలా అలక కోపాలు అన్నమాట. మరి సాయంత్రం జీవన్ బాబు ఏం చెప్పి బుజ్జగించుకుంటాడో మేర మేడం గారిని. అన్నట్టుగానే జీవన్ ఆ రోజు స్టేషన్కి వెళ్ళి అతడి పనులన్నీ ముగించుకొని కాస్త త్వరగానే ఇంటికి వెళ్ళి యూనిఫామ్ తీసేసి సారిక కోసం కాస్త స్టైల్గా రెడీ అయ్యాడు అన్నమాట. జీన్స్ అండ్ టీషర్ట్స్లో కాలేజ్ కుర్రాడిలాగా.
రోజు తన కోసం పంపించే డ్రైవర్ని కాకుండా ఆ రోజు అతడు కారు తీసుకొని సారిక ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి ఆమె అప్పుడే బయటికి వస్తూ కనిపించింది. పాపం చాలా అలసిపోయినట్టుంది ఆమె. అలసటగా నీరసంగా కనిపిస్తూ ఉంటే చక్కగా నేను జాబ్ చేస్తున్నాను కదా, ఆ జాబ్ మానేసి కూర్చోవే అంటే ఇది వినదు అని జీవన్ ఆమెను చూస్తూ ఉంటే సారిక రోడ్డు మీదకి వచ్చి తన కోసం ఉండే కారు కోసం చూసింది. కానీ అది లేదు. జీవన్ కార్ మాత్రం కనిపిస్తుంది. ఆమె అటూ ఇటూ చూస్తున్నప్పుడే జీవన్ కారులో నుండి దిగి ఆమెను చూసి చేయి ఊపాడు. అతడిని చూసినా కూడా సారిక నుండి ఎటువంటి రియాక్షన్ లేకుండా తను బస్ స్టాప్ వైపు వెళ్ళాలి అని చూసింది. అంతే, నెక్స్ట్ మినిట్ జీవన్ నుండి సారికాకి మెసేజ్, ఇప్పుడు గాని బుద్ధిగా వచ్చి కారులో కూర్చోకపోయావా బలవంతంగా ఇక్కడి నుండి నిన్ను తీసుకెళ్సి తీసుకెళ్లాల్సి వస్తుంది, కాబట్టి ఇక్కడ సీన్ క్రియేట్ చేయకుండా వచ్చి కూర్చోవే అని. దాంతో సారిక జీవన్ని ఎంత కోపంగా చూడాలో అంత కోపంగా చూసింది వెనక్కి తిరిగి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and